Dear students, welcome to Voice of History education channel. ఈరోజు మనము కుషాణ సామ్రాజ్యం గురించి తెలుసుకుందాము. డియర్ స్టూడెంట్స్, మధ్యాసియా ప్రాంతానికి చెందిన ఈ కుషానులు యూచి అనే తెగకు చెందినవారు. భారతదేశానికి వీరు ఎటువంటి సేవ చేశారు అనే విషయాన్ని ఈరోజు మీకు తెలియజేస్తాను. డియర్ స్టూడెంట్స్, ఈ కుషాణ సామ్రాజ్యం గురించి తెలుసుకునే ముందు వాళ్ళ యొక్క రాజులు ఎవరెవరు పాలించిన విషయాన్ని, వాళ్ళ వంశవృక్షాన్ని చూద్దాం. తర్వాత వంశవృక్షం తర్వాత మన మ్యాప్ వేసి కనిష్కుని పరిపాలన గురించి చెప్తాను. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కనిష్కుని గురించి మనకు ఒకటి రెండు లేదా ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళ కాలంలో ఉన్న సాంఘిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితి గురించి కొన్ని విషయాలు మీకు ఈరోజు తెలియజేస్తాను. డియర్ స్టూడెంట్స్, స్టార్ట్ చేద్దాం. కుషానులు మధ్యాసియా ప్రాంతంలోని యూచి తెగకు చెందినవారు వీళ్ళు. యూచి తెగ చూద్దాం, వీళ్ళ యొక్క వంశవృక్షం చూద్దాం. ఫస్ట్ ఫస్ట్ కుషాణ సామ్రాజ్యాన్ని కుజలా కాడ్ఫైసిస్, ఇతని కుమారుడు వీమా కాడ్ఫైసిస్. ఇక వీమా కాడ్ఫైసిస్ కుమారుడే కనిష్కుడు. ఇక కనిష్కుని కుమారుడు హవిష్కుడు. ఇక హవిష్కుని యొక్క కుమారుడు రెండవ కనిష్కుడు. ఇక కుషాన్ రాజుల చివరి రాజు అయిన వాసుదేవుడు. ఇది కుషాణ సామ్రాజ్యం యొక్క వంశవృక్షం మనకు చూద్దాం. ఫస్ట్ వీళ్ళ కాలంలో విశేషం చూద్దాం. కుజల కాడ్ఫైసన్ రాజు క్రీస్తు శకం ఫార్టీ ఫైవ్లో స్వతంత్ర సామ్రాజ్యాన్ని స్థాపిస్తాడు. స్వతంత్ర రాజ్యం, ఓకేనా. అదేవిధంగా ఇతడు బౌద్ధ మతాన్ని అనుసరిస్తాడు. బౌద్ధ మతంని అనుసరిస్తాడు.
అదేవిధంగా బుద్ధుని పేరు మీద బుద్ధుని ఫోటోతో కాయిన్స్ వేస్తాడు, బుద్ధుని చిహ్నంతో కాయిన్స్ వేస్తాడు. ఇవి మూడు ఇంపార్టెంట్ ఇతని కాలంలో. కుజల కాడ్ఫైసిస్ స్వతంత్ర కుషాణ సామ్రాజ్యాన్ని స్థాపిస్తాడు, బౌద్ధ మతాన్ని అనుసరిస్తాడు, బుద్ధుని చిహ్నం మీద బుద్ధుని చిహ్నంతో కాయిన్స్ వేస్తాడు. తర్వాత వీళ్ళ కుమారుడు భీమా కాడ్ఫైసిస్ రాజ్యానికి వస్తాడు. భారత్ను జయించిన భారత్ను జయించిన తొలి కుషాణ రాజు, భారత్ను జయించిన తొలి కుషాణ రాజు భీమా కాడ్ఫైసిస్. ఇతడు మనకు శైవ మతాన్ని అనుసరిస్తాడు, శైవ మతాన్ని అనుసరిస్తాడు. విదేశీయులైనప్పటికీ పరమత స్థానాన్ని పాటిస్తారు వీళ్ళు. తర్వాత గ్రేట్ కనిష్కుడు, ఇతని గురించి తర్వాత చెప్తా. ఇక హవిష్కుడు కలహనుని రాజతరంగిణిలో పేర్కొన్న రాజు, పేర్కొన్న కనిష్క రాజు ఇతడు, పేర్కొన్న కుషాణ రాజు. కలహనుని రాజతరంగిణిలో పేర్కొన్న కుషాన్ రాజు హవిష్కుడు. ఓకేనా? ఇతడు కనిష్కుని యొక్క కుమారుడు. అదేవిధంగా కార్తికేయ బొమ్మతో కాయిన్స్ వేసిండు. ఇక రెండవ కనిష్కుడు ఈ హవిష్కుని యొక్క కుమారుడు, ఇతని గురించి ప్రస్తావన లేదు. తర్వాత లాస్ట్ది వాసుదేవుడు, ఇతడు వైష్ణవ మతాన్ని అవలంబించారు, లేదా హిందూ మతాన్ని అనుకోవచ్చు. మనకు కనిష్కుడు కూడా మహాయాన బౌద్ధాన్ని అనుసరించాడు, మహాయాన బౌద్ధ మతం. ఓకేనా? ఇవి హెడ్ హెడ్డింగ్స్ మనకు కుషాన్ రాజులకు సంబంధించిన హెడ్డింగ్స్ మనం చూసుకుందాం ఫస్ట్. ఓకేనా? కుజల కాడ్ఫైసిస్ కుషాణ సామ్రాజ్యాన్ని స్థాపించిన వ్యక్తి, ఫార్టీ ఫైవ్ ఏడీలో స్థాపిస్తాడు, బౌద్ధ మతాన్ని అనుసరిస్తాడు, బుద్ధుని చిహ్నంతో కాయిన్స్ వేయిస్తాడు. వీళ్ళ కుమారుడు భీమా కాడ్ఫైసిస్ భారతదేశాన్ని జయించిన తొలి కుషాణ రాజు, శైవ మతాన్ని అనుసరిస్తాడు. తర్వాత కనిష్కుడు, ఇతని గురించి చెప్తే తర్వాత ఇక హవిష్కుడు కనిష్కుని కుమారుడు, కలహనుడి రాజతరంగ గ్రంథంలో పేర్కొన్న కుషాన్ రాజు ఎవరంటే హవిష్కుడు, ఇంపార్టెంట్ ఇది. అదేవిధంగా కార్తికేయుని బొమ్మతో కాయిన్స్ వేస్తాడు, ఇది కూడా ఇంపార్టెంట్. ఇక రెండవ కనిష్కుడు నుంచి తక్కువ ఉంది. ఇక వాసుదేవుడు అంటే చివరి రాజు, చివరి కుషాణ రాజు, వాసుదేవుడు వైష్ణవ మతాన్ని లేదా హిందూ మతాన్ని స్వీకరించిన వ్యక్తే వాసుదేవుడు. కనిష్కుల్లో మరి సారీ కుషాణంలో చివరి రాజు వాసుదేవుడు. సో ఇవి వాళ్ళది బ్రీఫ్ హిస్టరీ మనకు చూద్దాం. మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కనిష్కుని గురించి చాలా క్వశ్చన్స్ వస్తాయి. కనిష్కుడు చేసిన పని, ఓకేనా, అతని కాలంలో ఉన్న కవులు కానీ, వైద్యులు కానీ, అదేవిధంగా అతడు బౌద్ధ మతం చేసిన సేవ కానీ, అతని బిరుదులు కానీ మనకు ఖచ్చితంగా వచ్చే ఛాన్స్ ఉంటాయి. ఫస్ట్ మనము ఈ కుషాణ సామ్రాజ్యం యొక్క మ్యాప్ చూసుకుందాం. రఫ్గా మ్యాప్ చేద్దాం. కుషాణ సామ్రాజ్యం మ్యాప్ వేసుకుందాం ఫస్ట్ రఫ్గా. ఫస్ట్ దక్షిణ భారతదేశం మ్యాప్ వేద్దాం. ఇప్పుడు ఇది మనం ఇండియా మ్యాప్ అనుకుంటే ఇప్పుడు ఈ సామ్రాజ్యం ఇట్లుంటుంది. ఇది కుషాణ సామ్రాజ్యం. ఉత్తర భారతదేశాన్ని చైనాలో కొంత భాగం, టిబెట్లో కొంత భాగం, ఆఫ్ఘనిస్తాన్ ఏరియా ప్రాంతం, ఇక సౌత్న ఈ గుజరాత్, ఈ కొంకణ్ తీరం వరకు ఇతడు పాలిస్తారని చెప్తాడు. చూద్దాం ఫస్ట్ మరి ఇతని సరిహద్దులు చూద్దాం. చూద్దాం ఇక్కడ ఇద్దాం. ఇది మొత్తం వల్ల సామ్రాజ్యం, కనిష్క సామ్రాజ్యం, కుషాణ సామ్రాజ్యం, కుషాణులు. ఓకేనా? ఇంక వీళ్ళ సరిహద్దు చూసుకుంటే రఫ్ చేసుకుందాం. ఓకేనా? ఈ దక్షిణ దక్షిణ దక్షిణం ఈ కుషాణుల దక్షిణం యొక్క సరిహద్దు మనకు కొంకణ్ తీరం ఉంటుంది. కొంకణ్ దక్షిణం కొంకణ్ కొంకణ్ ప్రాంతం వరకు. ఇక మనకు ఈ తూర్పున మనకు బీహార్ వరకు, తూర్పున బీహార్ వరకు. ఓకేనా? ఇక ఉత్తరం మొత్తం టిబెట్ వరకు, ఇక ఈ పశ్చిమ మొత్తం ఖొరాసాన్ వరకు, ఆఫ్ఘనిస్తాన్ దాటిపోయి ఖొరాసాన్, ఆఫ్ఘనిస్తాన్ మధ్య ఆసియా కొంచెం మిడిల్లో ఉంటుంది. సో ఈ కుషాణ రాజుల యొక్క ఈ సామ్రాజ్యం యొక్క ప్రధానమైన సరిహద్దు ప్రాంతాలు దక్షిణ ప్రాంతంలో కొంకణ వరకు, ఈ తూర్పు ప్రాంతంలో మనకు బీహార్ వరకు, ఈ ఉత్తర ప్రాంతంలో ఉత్తరాన మనకు టిబెట్ వరకు, ఇక పశ్చిమాన ఖొరాసాన్ వరకు. ఈ విధంగా వీళ్ళ సామ్రాజ్యం అనేది విస్తరించి ఉంది. సో అయితే ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని పాలించిన గొప్ప రాజే మనం చెప్పుకున్న కనిష్కుడు. చూద్దాం మరి, ఓకేనా? ఇక్కడ రాద్దాం కనిష్కుడు. ఇంకోసారి మ్యాప్ చూసుకుంటే మనం చూసుకోవచ్చు ఈ కుషాణ సామ్రాజ్యం యొక్క మ్యాప్. కానీ దక్షిణాన కొంకణ వరకు, అదే తూర్పున బీహార్ వరకు, ఉత్తరాన టిబెట్ వరకు, పశ్చిమాన ఖొరాసాన్ వరకు వీళ్ళ సరిహద్దు ఉంది, కుషాణ సామ్రాజ్య సరిహద్దు. ఇప్పుడు కుషాణాలలో గొప్ప రాజు అయిన కనిష్క గురించి చెప్దాం. కనిష్క గురించి ఎగ్జామ్స్లో వచ్చిన రావచ్చు. సో దీన్ని రఫ్ చేస్తాను. మనకిప్పుడు కనిష్కుడు వీమా కాడ్ఫైస యొక్క కుమారుడే కనిష్కుడు. చూద్దాం ఇప్పుడు కనిష్కుడు గురించి కొన్ని ముఖ్యాంశాలు చూద్దాం. ఇతడు వీమా కాడ్ఫైసెస్ యొక్క కుమారుడు. అదేవిధంగా చైనాపై దాడి చేసిన తొలి భారతీయ రాజు, చైనాను జయించిన, ఓకేనా, చైనా జయించిన తొలి భారతీయ రాజు. ఇతనికి బిరుదులు దేవపుత్ర, సీజర్, దేవపుత్ర, సీజర్, అదేవిధంగా మహారాజా, రెండవ అశోక, ఖైజర్ అనే బిరుదులు ఉన్నది. మహారాజా, రెండవ అశోక మరియు ఖైజర్ అనే బిరుదులు కనిష్కుని బిరుదులు. దేవపుత్ర, సీజర్, మహారాజా, రెండవ అశోక మరియు ఖైజర్ అనే బిరుదులు. అదేవిధంగా ఇతడు కుందనవనంలో నాలుగవ బౌద్ధ సంగీతి నిర్వహిస్తాడు. కాశ్మీర్లోని కుందనవనంలో నాలుగవ బౌద్ధ సంగీతి.
సంగీతి నిర్వహణ. దీనికి వసుమిత్రుడు అధ్యక్షుడు ఉంటాడు. వసుమిత్రుడు అధ్యక్షుడు, అశ్వఘోషుడు ఉపాధ్యక్షుడు. కనిష్కుడు మహాయాన బౌద్ధ మతాన్ని ఆదరించాడు, అనుసరించాడు. మహాయాన బౌద్ధ మతాన్ని ఆచరించాడు. అదేవిధంగా ఇతడు సిల్క్ రూట్ను ఏర్పాటు చేశాడు. సిల్క్ రూట్ వ్యాపారం కోసం సిల్క్ రూట్ను ఏర్పాటు చేశాడు. ఇది చైనా, ఆఫ్ఘనిస్తాన్, మధ్య ఆసియా నుంచి, మిడిల్ ఏషియా నుంచి రోమ్కు రహదారి వేశాడు. రోమ్ వరకు కూడా ఈ రహదారి ఈ ఏరియా నుంచి వెళ్తాయని చెప్తారు. అదే ఇతని కాలంలో చరకుడు అనే వైద్యుడు ఉంటుండే. చరకుడు ఇతడు చరక సంహిత అనే వైద్య గ్రంథం రాస్తాడు. చరక సంహిత అనే వైద్య గ్రంథం రాస్తాడు. అదేవిధంగా ఇతడు సెవెంటీ ఎయిట్ నుంచి వన్ నాట్ టూ వరకు పరిపాలిస్తాడు. ఈ సెవెంటీ ఎయిట్ నాడు శక సంవత్సరాన్ని స్టార్ట్ చేస్తాడు. కనిష్క శకం శక సంవత్సరాన్ని స్టార్ట్ చేస్తాడు సెవెంటీ ఎయిట్ నాడు. ఇది కనిష్కుని యొక్క అతని కాలంలో జరిగిన పనులు. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని వచ్చే ఛాన్స్ ఉంటాయి కాబట్టి ఒకే ఒకే లైన్లో రాయడం జరిగింది. ఫస్ట్ చూసుకుంటే మనకు ఒక నిమిషం పేజ్ చేంజ్ చేద్దాం. అదేవిధంగా ఇతడు పైకి తీసుకుందాం, మధుర మరియు గాంధార శిల్పకళను వేయిస్తాడు. ఓకేనా? ఈ మధుర శిల్పకళ ప్లస్ గాంధార శిల్పకళ. ఈ మధుర శిల్పకళలో నల్లని రాయిని వాడతారు. ఈ గాంధార శిల్పకళలో ఎర్రని రాయిని వాడతారు.
ఓకేనా? ఈ మధుర శిల్పకళ ఇండియాకు సంబంధించింది. ఇందులో అందం అందమైన బొమ్మలు, బుద్ధుని బొమ్మలతో పాటు విష్ణుడి బొమ్మ అంటే హిందూ దేవతల బొమ్మలు ఉంటాయి మధుర శిల్పకళలో. ఈ గాంధార శిల్పకళను ఇండో గ్రీక్ శిల్పకళ శిల్పకళ అంటారు. ఇండో గ్రీక్ శిల్పకళ అంటారు. మధుర శిల్పకళకు నల్లని రాయిని వాడతారు, ఇండియాలో ఉంటుంది యూపీ ఏరియాలో. అదేవిధంగా గాంధార శిల్పకళకు ఈ వాయువ్య భారతం ఉంటుంది, ఎర్రని ఇసుకను వాడతారు. ఇండో గ్రీక్ శిల్పకళగా పేరుగాంచింది. అదేవిధంగా ఈ వీళ్ళ కాలంలో, ఈ కనిష్కుని కాలంలో బరుకచ్చ అనే ఓడరేవుతోని వ్యాపారం జరిగేది. బరుకచ్చ గుజరాత్లో ఉంటుంది, దీన్ని బ్రోచ్ అంటారు. ఈ ఓడరేవు ద్వారా వ్యాపారాన్ని సాగేది రోమ్కు మధ్యాసియా ప్రాంతాలకు. సో ఇవి కుషాన్ల కాలంలో ప్రముఖమైన కొన్ని ముఖ్యమైన అంశాలు చూద్దాం. ఫస్ట్ కనిష్కుడు క్రీస్తు శకం డెబ్బై ఎనిమిది నుంచి వంద రెండు వరకు పాలిస్తారని చెప్తారు. ఓకేనా? డెబ్బై ఎనిమిదిన శక సంవత్సరం స్టార్ట్ చేస్తాడు. అదేవిధంగా భీమా కాడ్పస్ యొక్క కుమారుడు, చైనాను జయించిన తొలి భారతీయ రాజు, దేవపుత్ర, సీజర్, మహారాజా, రెండవ శక మరియు కైజర్ అనే బిరుదులను కలిగి ఉన్న రాజు. ఈ కుందనవనంలో నాలుగవ బౌద్ధ సంగీత ఏర్పాటు చేస్తాడు. వసుమిత్రుడు అధ్యక్షుడు, అశ్వఘోషుడు ఉపాధ్యక్షుడు. ఓకేనా? ఈ మహాయాన బౌద్ధ మతాన్ని అనుసరిస్తాడు. ఈ సిల్క్ రూట్ను స్టార్ట్ చేస్తాడు. చైనా నుంచి Afghanistan, Afghanistan Middle Asia, Middle Asia రోమ్కు ఒక రహదారి వేస్తాడు సిల్క్ను ఎగుమతి చేయడానికి. పట్టును సుదీర్ సిల్క్ రూట్ అంటారు. అదేవిధంగా చరకుడు అనే అనే వైద్యుడు ఉంటుంటే చరక సంహిత గ్రంథాన్ని రాస్తాడు. అదేవిధంగా గుజరాత్లోని బరుకచ్చ ప్రాంతం నుంచి ఓడరేవుతోని రోమ్ మరియు అదేవిధంగా మధ్య ఆసియా ప్రాంతాలకు ఎగుమతులు దిగుమతులు జరిగేవి. ఇవి కుషాణ కాలంలో ఉన్న కొన్ని ప్రముఖమైన అంశాలు. సింపుల్, మనకు కనిష్కుడు గురించి వచ్చే అవకాశం ఉంటాయి కాబట్టి మనము దాన్ని ఖచ్చితంగా జ్ఞాపకం ఉంచుకోవాలి. అదేవిధంగా ఇతడు కనిష్కపురం అనే పట్టణాన్ని నిర్మిస్తాడు. కనిష్కపురం, ఓకేనా? కనిష్కపురం అనే పట్టణాన్ని నిర్మిస్తాడు. అదేవిధంగా ఇతని రాజధాని పురుషపురం, దీన్ని పేషావర్, పాకిస్తాన్ ఉంది ఇప్పుడు పేషావర్, పాకిస్తాన్ ప్రాంతంలో పేషావర్ ఉంటుంది. ఓకేనా? అదేవిధంగా కుషాన్ల రెండవ రాజధాని మధుర, యూపీలో ఉంది. ఓకేనా? మనకు ఎగ్జామ్స్లో వచ్చే అంశాలు ఏం లేదు, సరిహద్దులు అడుగుతాడు, క్వశ్చన్స్ అడుగుతారు కావచ్చు మేబీ. ఈ తూర్పు ప్రాంతంలో బీహార్ వరకు ఉంటుంది, ఈ దక్షిణ ప్రాంతంలో కొంకణ్ ఉంటుంది, ఇక ఈ ఈ పశ్చిమ ప్రాంతంలో మన ఖోరాసాన్ ప్రాంతం ఉంటుంది. ఇక ఉత్తరాన మనకు టిబెట్ ఉంటుంది. టిబెట్ ఆల్మోస్ట్ చైనాను కూడా జయిస్తారు కాబట్టి టిబెట్ ప్రాంతం ప్రజెంట్. సో ఇవి ఉత్తర ఉత్తరము, తూర్పు, దక్షిణ, అదేవిధంగా పశ్చిమ ప్రాంతంలో కుషాణులకు ఇవి సరిహద్దు ప్రాంతాలు ఉంటాయి. అదేవిధంగా వీళ్ళు మనం చెప్పుకున్నట్టు యూచి తెగ, కుషాణులు యూచి తెగ, మధ్య ఆసియా ప్రాంతంలోని యూచి తెగకు చెందినవారు కుషాణులు. వీళ్ళు విదేశీయులైనప్పటికీ భారత సంస్కృతితో మమేకమై అదేవిధంగా హైందవ మతాన్ని కూడా స్వీకరించి ప్రజలను పరమత సహనంతో పాలించిన వ్యక్తులే ఈ కుషాణులు. ఓకేనా dear students, thank you, thank you very much, thank you for watching.